నమస్తే అండి, నా పేరు శైలజ. మేము కూకట్పల్లిలో గత 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాము ఇదే ఏరియాలో. నవ్వేడేస్లో నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదామని డిసైడ్ అయ్యాను. నేను యాజ్ ఏ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను యాజ్ ఏ రియల్టర్గా. అందరూ చాలామంది చాలా అపోహలతో ఉన్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైడ్రా వచ్చింది, ఇది అది అని చెప్పి చాలా మాటలు చెప్తున్నారు. బట్ మేము చేసే రియల్ ఎస్టేట్లో ఇలాంటివి ఏమీ లేదండి. బిల్డర్స్ కానీ ల్యాండ్ ఓనర్స్ కానీ ఎక్కడ రేట్లు తగ్గట్లేదు. ఇంకా తగ్గుతాయేమో అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తున్నారు, కానీ ఎక్కడ తగ్గట్లేదు. జస్ట్ మనకి లేక్ ఉన్నవి కానీ చెరువుల దగ్గర కానీ తీసుకోకుండా మంచి ప్రాపర్టీస్ లైక్ అప్రూవల్ వచ్చినాయి, GHMC, HMDA, RERA approval వచ్చిన ప్రాపర్టీస్ అన్నీ మనం తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనకి మెట్రో ఫేజ్ 2 ఒకటి వచ్చింది, అండ్ శ్రీశైలం హైవేలో హబ్ వస్తుంది, చాలా బాగుంది. ఇంకా పెరుగుతుంది కానీ ఇంకా తగ్గే ఛాన్సెస్ అయితే లేవు. సో మీరు కళ్ళు మూసుకుని ఇక్కడ హైదరాబాద్లో మీరు పెట్టుబడులు పెట్టొచ్చు. లైక్ ఎలా అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, విల్లా ప్రాజెక్ట్స్ కానీ, అండ్ ఇప్పుడు ఎక్కువ మంది మా కస్టమర్స్ ఎక్కువ అడిగేది మమ్మల్ని రెంటల్ ఇన్కమ్ వచ్చేది ఏమన్నా చూపించమంటున్నారు. హాస్టల్ బిల్డింగ్స్ కానీ, మీకు రెసిడెన్షియల్లో కానీ అండ్ షాపింగ్ మాల్స్లో కానీ ఇలాంటి వాటిల్లో రెంటల్ ఇన్కమ్ ఎక్కువ వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ పర్మిషన్ ఉన్నవి మా దగ్గర ఉన్నాయండి. మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా టైటిల్ క్లియర్తో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ మేము చూపిస్తాం మేము మీకు. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర 24 అవర్స్ ఫోన్లు ఆన్లో పెడతాం మేము. మేము వెళ్ళి ప్రాపర్టీస్ మేము సెలెక్ట్ చేసుకునే ప్రాపర్టీస్ మన ఓనర్ దగ్గరికి వెళ్ళి బిల్డింగ్ కానీ ప్రాపర్టీ ఓనర్ విజిట్కి వెళ్ళి వాళ్ళ పేపర్స్ అన్నీ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి దాని తర్వాత ఎలా ఉంది, పర్మిషన్ వచ్చిందా లేదా, దీనికి లోన్ వస్తుందా రాదా అన్నీ చెక్ చేసుకుని మేము దాని తర్వాత మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఎంక్వైరీ చేసుకుని మీరు మాట్లాడుకుని క్లోజ్ చేసుకోండి. లాస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యే వరకు మేము మీతో ఉంటాము, ఎలాంటి హెల్ప్ అయినా చేస్తాము. Thank you అండి.